హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఒక 10 రోజుల క్రితం జిల్లా కోర్టుకి సంబంధించి జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీంట్లో మనకేంటంటే head clerk, steno typist, junior assistant typist and attenders ఈ పోస్టులు ఏంటంటే కాంట్రాక్ట్ బేసిక్ మీద భర్తీ చేస్తున్నామని చెప్పి మనకి ఎప్పుడు వచ్చిందంటే నోటిఫికేషను 30/8/2025లో రావడం అయితే జరిగిందనమాట. అలాగైతే ఈ నోటిఫికేషన్ అనేది ప్రస్తుతం క్యాన్సిల్ చేస్తూ మనకి నోటీస్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఎందుకు క్యాన్సిల్ చేశారు అంటే కొన్ని పరిపాలనాపరమైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తున్నాము అని చెప్పి మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. క్యాన్సిల్ చేసినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో మనకి వెబ్సైట్లో పెట్టారు. మనకి వెబ్సైట్ చూడండి, westgodavari.dcourts.gov.in అని ఉంది కదా. ఈ యొక్క వెబ్సైట్లో మనకి డైరెక్ట్గా ఇక్కడ రిక్రూట్మెంట్లోకి వచ్చిన తర్వాత cancellation of notification for recruitment of staff in fast track courts అని ఉంది. దీంట్లో మనకి ఏంటంటే ఇక్కడ నోటిఫికేషన్ అనేది అయితే పెట్టడం జరిగింది. అలాగైతే మీరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక తెలుసుకోవాలనుకుంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి లింక్ ఏదైతే ఉందో దాన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగైతే జారీ చేసిన వారి యొక్క సంతకం కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Principal district judges West Godavari Eluru అని చెప్పి. ఓకే, ఇట్లా అధికారికంగా మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క అప్లికేషన్స్ అనేవి ఏవి కూడా పరిగణించబడవు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే ఫర్దర్ అప్డేట్స్ ఏమన్నా ఉంటే అవి అధికారిక వెబ్సైట్లో పెడతాము అని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, దీన్ని బట్టి చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.